ఇప్పుడే హైకోర్టులో మరొక ఊహించని అప్డేట్ అయితే రావడం జరిగింది. విస్తృత సర్క్యులేషన్ ఉన్న ఏదైనా ఒక దినపత్రికను కొనుగోలు చేసేందుకు గ్రామ వార్డు వాలంటీర్లు సెక్రటేరియట్లకు నెలకు 200 మేర ఆర్థిక సాయాన్ని అందజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవోలను సవాల్ చేస్తూ ఉషోదయ ఎంటర్ప్రైజెస్ ప్రైవేట్ లిమిటెడ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఆ జీవోలను రాజ్యాంగ విరుద్ధంగా ప్రకటించి వాటిని రద్దు చేయాలని కోరింది. వాలంటీర్లు, సెక్రటేరియట్లు సాక్షి దినపత్రిక కొనుగోలును పరిగణలోకి తీసుకోకుండా ఆడిట్ బ్యూరో ఆఫ్ సర్క్యులేషన్ను ఆదేశించడంతో పాటు నిర్దిష్ట కాలాల్లో సాక్షి పత్రికకు ఇచ్చిన సర్క్యులేషన్ సర్టిఫికెట్లను కూడా పునఃసమీక్షించాలని కూడా ఏసీబీని ఆదేశించాలంటూ ఉషోదయ డైరెక్టర్ I Venkatadev వాద్యం దాఖలు చేశారు. ఈ వాద్యాల్లో పలు ప్రభుత్వ శాఖల ముఖ్య కార్యదర్శులను, ఏసీబీ సెక్రటరీ జనరల్తో పాటు వ్యక్తిగత హోదాలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, ఆయన సతీమణి వైఎస్ భారతితో పాటు వారికి చెందిన కంపెనీలను కూడా ప్రతివాదులుగా పేర్కొన్నారు. ఈ వాద్యంపై గురువారం ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా, న్యాయమూర్తి జస్టిస్ నైనాల జయసూర్య ధర్మాసనం అయితే విచారించింది. ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం మధ్యంతర ఉత్తర్వుల జారీపై తీర్పును రిజర్వ్ చేసింది. ఈ నెల 14 మధ్యంతర ఉత్తర్వులపై తమ నిర్ణయాన్ని వెలువరిస్తామని చెప్పేసి చెప్పిందనమాట. అయితే ఈ లోపు ప్రధాన వాద్యాల్లో ప్రతివాదులుగా ఉన్న పలు ప్రభుత్వ శాఖల ముఖ్య కార్యదర్శులకు, ఏసీబీ సెక్రటరీ జనరల్తో పాటు వ్యక్తిగత హోదాలో ప్రతివాదులుగా ముఖ్యమంత్రి, అదేవిధంగా ఆయన సతీమణి వైఎస్ భారతిరెడ్డి తదితరులకు నోటీసులు కూడా అందజేస్తున్నట్లయితే తెలిపిందనమాట. తదుపరి విచారణను 14వ తేదీకి వాయిదా వేసింది. కాగా ఈనాడు న్యాయవాదుల అభ్యంతరాలను రాష్ట్ర ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ తోసిపుచ్చారు. జీవోలో ఎక్కడా కూడా ప్రభుత్వ సాక్షి దినపత్రికకు మాత్రమే కొనాలని చెప్పలేదని, విస్తృత సర్క్యులేషన్ ఉన్న ఏ పత్రికనైనా కొనుగోలు చేసే వెసులుబాటు వాలంటీర్లకు అయితే ఇచ్చిందన్నారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే వీరు ఏం చెప్తున్నారంటే, గ్రామ వార్డు వాలంటీర్లు కావచ్చు, సెక్రటేరియట్ ఉద్యోగులు కావచ్చు, అంటే మనకి వార్డు విలేజ్ సెక్రటేరియట్ ఉద్యోగులు కావచ్చు, వీరందరికీ కూడా అదనంగా 200 డబ్బులు అయితే ఇస్తున్నారు. 200 ఇచ్చి న్యూస్ పేపర్ అయితే కొనాలని కొనుక్కోనని చెప్తున్నారన్నమాట. సో ఇది ప్రభుత్వం ఉండి ప్రభుత్వ సొమ్ము ఈ విధంగా ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఇక్కడ కోర్టులో కేసు వేశారు. ఇది ముఖ్యంగా గ్రామ వార్డు వాలంటీర్లు కావచ్చు, అటు సెక్రటరీ ఉద్యోగులు కావచ్చు, ఒక ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలిపండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.